సార్, నిన్న జగన్ గారు ఆయన విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు మాత్రమే చేయాలి, అలా చేస్తేనే రాజకీయంగా భవిష్యత్తు ఉంటుంది, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఒక నాయకుడిగా మనం ఎదగగలము, అంటే ప్రతిపక్షంలో ఉంటేనే వాళ్ళ ప్రజల సమస్యలను తీసుకెళ్ళగలము అనేసి అని కూడా అంటున్నారు. అదేవిధంగా ఆయన పాదయాత్రకు సంబంధించి కూడా ఆయన ఒక స్పష్టత ఇవ్వటం జరిగింది. దీనిపైన మీరేమంటారు సార్?
ఖచ్చితంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ యువజన విభాగం సమావేశంలో చాలా కీలకమైన అంశాలు ప్రస్తావించారు. ఒకటి, ఎన్నికల సమయానికి రెండు వేల పంతొమ్మిదిలో లాగా పాదయాత్రను వెళ్ళే ఆలోచన ఉండదు, అంటే పాదయాత్ర టు ఎలక్షన్స్, ఇది ఒకటి కీలకంగా అనౌన్స్ చేశారు. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఎలక్షన్కి ముందు వన్ ఇయర్ ముందట ఆయన పాదయాత్ర చేయబోతారు రెండు వేల పంతొమ్మిది మోడల్లో. పాదయాత్ర జగన్మోహన్ గారికి ఎప్పుడు కలిసి వస్తుంది. ఓదార్పు యాత్రలో కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పునాది పురుడు పోసుకుంది. ఆ సంక్లిష్టతను అధిగమించి విజయవంతంగా పార్టీ నడపగలిగినాడు ఆ యాత్రతో. పంతొమ్మిది యాత్రతో అధికారాన్ని తీసుకొచ్చారు. ఇరవై నాలుగులో యాత్ర చేసేదానికి కూడా అవకాశం కూడా లేదు ముఖ్యమంత్రి. ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర ద్వారా మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా పాదయాత్ర అనేది ఏ నాయకుడి కన్నా ఉపయోగపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అది ఒక రకమైన లక్కీ మెథడ్గానే కనిపిస్తుంది. కాబట్టి పాదయాత్ర చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ సందర్భంగా కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వరుస సమావేశాలు వేస్తున్నారు. ఒక్కొక్క సమావేశంలో ఒక్కొక్క సిగ్నల్ ఇస్తున్నాడు. అంటే జనరల్గా వైసీపీలో ఇంటర్నల్గా ఉన్న సమస్య ఏంటి? రెండు మూడు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి, కేడర్లో అసంతృప్తి ఉంది, అంటే కేడర్ని పట్టించుకోలేదు పార్టీ అనే అసంతృప్తి ఉంది. రెండోది, ఎమ్మెల్యేలు కొంచెం విచ్చలవిడిగా తయారైనారు, అంటే ప్రజల పట్ల కాదు, పార్టీ శ్రేణులను కూడా సరిగ్గా పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినాడు, ఇంకా మాకు వాళ్ళ దయ మన ప్రాప్తంలాగా తయారైందనే భావన కేడర్లో బలంగా ఉంది. ఇది మారాలని కేడర్ కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మారతాను మారినానని చెప్పకుండా తను వివిధ సందర్భాల్లో చేసే ప్రకటనలతో వాటి సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ఈరోజు నిన్న సమావేశంలో చేసిన వ్యాఖ్యల్లో రెండు, యూత్ ఎలా నడుచుకోవాలో ఒక భావోద్వేగమైన ఉపన్యాసం చెప్పారు. అంటే తాత్కాలిక ప్రయోజనాలు కాకుండా దీర్ఘకాల ప్రయోజనాలతో ఎదగాలి. మీరు యూత్ అనేవాళ్ళు మనం యువజన నాయకులము, ఏదో తాత్కాలికంగా ఒక పదవో ఒక బాధ్యత తీసుకొని ఒక చిన్న పోస్ట్ కోసం పరిమితం కావద్దండి. ఈరోజు యువజన సంఘంలో ఉన్న మీరు రేపు ఎమ్మెల్యే క్యాండిడేట్లు అవుతారు, ఆ స్థాయికి మీరు పనిచేయాలి, మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేసే బాధ్యత నాది అన్నాడు. అంటే అర్థం ఏంటంటే మీరు షార్ట్ టర్మ్ లక్ష్యాలు పెట్టుకోవద్దండి, లాంగ్ టర్మ్ టర్మ్ లక్ష్యాలు పెట్టుకోవాలనేది చాలా పెద్ద మెసేజ్. అది వైసీపీకే కాదు, ఎంటైర్, ఎందుకంటే ఈనాటి యువతే రేపు రాజకీయ నాయకులు. అలాంటి వాళ్ళు ఈరోజు యువజన సంఘంలో పనిచేస్తున్నాం, ఒక కార్పొరేషన్ వస్తుందో, రేపు గెలిస్తే ఆ పదవి వస్తుందో, లేదా ఎమ్మెల్యే ఈ పని ఇస్తాడో, ఇట్లా నైంటీ పర్సెంట్ ఇట్టే ఉంటారు. అటు షార్ట్ కట్ పెట్టుకోవద్దండి, లాంగ్ టర్మ్ పెట్టు, మీరందరూ ఎమ్మెల్యేలు కావాలని చెప్పాడు. ఆ స్థాయికి మీరు పనిచేయండి, మిమ్మల్ని ఎమ్మెల్యే చేసే బాధ్యత నాది అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? యూత్ అనేవాళ్ళు క్రమశిక్షణతో పనిచేయాలి, ప్రతిపక్షాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలి. సహజంగా ప్రతిపక్షం అంటే డిసడ్వాంటేజ్, ఓడిపోయేంతవరకు, ఓడిపోయిన తర్వాత డిసడ్వాంటేజే, ఓడిపోయిన తర్వాత ఇంకా దాని గురించి బాధపడేలేదు. ప్రతిపక్షంలోనే ఎదగడానికి స్కోప్ ఉంటుంది. నన్నే ఉదాహరణ తీసుకోండి, పదహారు నెలలు జైల్లో ఉన్నాను, పాదయాత్రలు యాత్రలు చేశాను, లీడర్గా ఎదిగాను. ఆ రోజు ఒకడే వచ్చాను.
సక్సెస్ అయ్యాను. ఈరోజు మీకు ఇంతమంది ఉన్నారు, వ్యవస్థ ఉంది, నేనున్నాను. కాబట్టి మీరు నిరాశపడకుండా ప్రతిపక్షాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకొని ఎదగడానికి మెట్లుగా మార్చుకోండి అని ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. అందరికీ ఇది వర్తిస్తుంది. ప్రతిపక్షాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పోరాటం అని చెప్పాడు, పద్ధతిగా ఉండమని చెప్పాడు. షార్ట్ టర్మ్ కాకుండా లాంగ్ టర్మ్ అనే మెసేజ్ ఇవ్వడం ద్వారా యూత్కి ఒక మంచి మెసేజ్ మాత్రమే కాదు, వైసీపీలో అంతా ఎమ్మెల్యేలే, నియోజకవర్గ సమన్వయకర్తలే, వీళ్ళే చేసుకుంటారు, వాళ్ళ దయ మా ప్రాప్తం అని పార్టీ కేడర్లో ఒక నిర్లిప్తత ఉంది. రేపు ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ అనే వాళ్ళు బాగుంటే మన బతుకు బాగుంటుంది, లేకపోతే ఏ పదవి రాదు అనేది గతంలో జరిగింది. ఈసారి అది లేదు, మీరే డైరెక్ట్గా నేనే మీతో యాక్సెస్లో ఉంటాను అని చెప్పినాడు. రే ఒక మాట డైరెక్ట్గా చెప్పలేదు, పాదయాత్రలో నేను వెళ్ళే నాటికి మీరు యాక్టివ్గా ఉండే వాళ్ళని నేను పేరు పెట్టి మిమ్మల్ని పలకరించాలి అన్నాడు. అంటే అర్థం ఏంటి? మీరు యాక్టివ్ అయిపోతే ఆటోమేటిక్గా నాకు నాకు యాక్సెస్లోకి వచ్చేస్తారని. అంటే మీరు ఇప్పుడు ఏమవుతుంది, కేడర్లో రెట్టింపు ఉత్సాహం వస్తుంది. అసలు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి మా అన్న మమ్మల్ని ఎమ్మెల్యేలుగా చూడాలి, మేమేమో యువజన నాయకులు అనుకుంటే ఆయన ఏకంగా ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాడు, ఒక మంచి మెసేజ్. రెండోది ప్రతిపక్షాన్ని అడ్వాంటేజ్గా తీసుకోమంటున్నాడు, అదొక భావోద్వేగ మెసేజ్. మూడోది అన్నిటికన్నా నేను మీతో ఉంటాను అన్నాడు. అంటే ఇక మన నియోజకవర్గ ఇన్ఛార్జి, జిల్లా అధ్యక్షుడు వాళ్ళ దయ మన ప్రాప్తం కాదు, మనకు బాసే మనతో ఉంటున్నాడు అనే మెసేజ్ మాత్రం వైసీపీలో పెను సంచలనాలకు దారితీస్తుంది. దీని ద్వారా ఏమవుతుంది, ఈ కొత్త తరంగా వచ్చేవాళ్ళు, యాక్టివ్గా ఉండేవాళ్ళు ఒక ఆశ, మేము బాగా కష్టపడితే మేము కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యే కాదు లీడర్ పొజిషన్కి రావచ్చు అనే ఉత్సాహంతో వాళ్ళు పనిచేస్తారు. ఇప్పుడు ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉండేవాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అంటే మనం మనకు ఒకసారి ఇన్ఛార్జ్ ఇచ్చారు, అంతా సర్వస్వం మందే, మనం ఏమైనా చేసుకుంటే కుదరదు. యాక్టివ్ పనిచేసే వాళ్ళు జగన్ డైరెక్ట్గా యాక్సెస్లోకి వెళ్తున్నాడు, మనం కూడా గట్టిగా పనిచేయాలి, అందరితో బాగుండాలని ఇన్ఛార్జీలుగా ఉండే వాళ్ళకి ఒక హెచ్చరిక చేసినాడు. యాక్టివ్గా పనిచేసిన వాళ్ళకి మరింత యాక్టివ్గా పనిచేయమని చెప్పాడు. ఇది ఖచ్చితంగా వైసీపీలో పెను సంచలనాలకు దారితీస్తుంది. ఖచ్చితంగా వైసీపీకి మంచి నాయకత్వం రావడానికి దారి. ఏదైతే అసంతృప్తి ఉందో కేడర్లో, అంటే మాకు జగన్ గారు యాక్సెస్లో లేరు, లేకపోతే ఎమ్మెల్యేలు ఇష్ట ఇష్టాలు లేదు, మేము యాక్టివ్గా పనిచేస్తే, మేము బాగా పనిచేస్తే డైరెక్ట్ జగన్ యాక్సెస్లోకి వెళ్ళిపోతాం.
అంటే సార్ ఇక్కడ పోటీతత్వంతో పనిచేసే విధానం ఉంటూ ఉండబోతుందా సార్ వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు?
పోటీతత్వం వైసీపీలో ఎప్పుడూ ఉంటుంది. కాంగ్రెస్ కల్చర్ మనది వైసీపీది కాంగ్రెస్ నుంచి వచ్చింది కదా, కాంగ్రెస్లో వద్దంటే పోటీతత్వం ఉంటుంది. సమస్యలు అంటే ఇంతకుముందు దాన్ని ఎంకరేజ్ చేయలేదు, బహుశా ఎందుకు అనుకున్నాడో లేకపోతే పరిపాలన ఫస్ట్ టైం కారణం కావచ్చు. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు వదిలేసినాడు, ఆ నియోజకవర్గంలో యువతని కాడర్ని పట్టించుకోలేదు. అది మిస్ఫైర్ అయింది కొంత, ఎమ్మెల్యేలు నిర్లక్ష్యం చేశారన్నది కూడా నిజం. ఆ మేరకు మనకు కనిపిస్తుంది, ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఆ పేరోసెస్ కనిపిస్తుంది. అది కట్ చేయాలనుకున్నాను నేను ఈరోజు. ఎంతమంది యాక్టివ్ పనిచేస్తే వాళ్ళకి అంత భవిష్యత్తు ఉంది, అది మంచి మెసేజ్. దాని ద్వారా ఏమవుతుంది, అందరూ యాక్టివ్గా పనిచేస్తారు. అందరూ యాక్టివ్గా పనిచేసినప్పుడు ఏమవుతుంది, పోటీతత్వం వస్తుంది, పనులు బాగా జరుగుతాయి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతారు. అన్నిటికన్నా మించి ఎవరి నియంతృత్వంలోకి వెళ్ళదు. అంటే మనం పని చేసినా పని చేయకపోయినా ఈయనే నాయకుడు అనే ధోరణి పోయి అందరూ యాక్టివ్ అవుతారు. పార్టీకి మంచిది, ప్రజలకి మంచిది. ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీకి మంచి సందేశం ఇచ్చినట్టుగానే భావించాలి.
సార్ అయితే అయితే ఒకటి సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నారా కుటుంబ ప్రభుత్వంపై అనేసి అనేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ట్రెండ్ సెట్ చేస్తుంటాడు. ఆయన ట్రెండ్స్ ఫాలో కాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే పద్ధతి, ఇప్పుడు అదే పద్ధతి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, జగన్ గారు ఉన్నారా, ఎవరికి అర్థం కావట్లేదు. ఎవరు ఓడిపోయినారు, ఎవరు గెలిచినారు కూడా అర్థం కావట్లేదు. గెలిచిన వాళ్ళు ఏమో ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటే, ఓడిపోయిన ఆయన ఏమో రోజు యాక్టివిటీలు చేసుకుంటున్నాడు. మామూలుగా గెలిచిన వాళ్ళు యాక్టివిటీలు ఉండాలి, ఓడిపోయిన వాళ్ళు బాధలో ఉండాలి. ఈయన రివర్స్లో గెలిచిన పార్టీకి ఈయన ఎక్కువ యాక్టివిటీ చేసేస్తున్నాడు. ఈయన గడప గడప కన్నాడు, వాళ్ళు ఇంటింటికి అంటున్నారు. అంటే ఇది దీని పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు సెట్ చేస్తున్నాడు, దాని చుట్టూ అందరూ నడుస్తున్నాడు. దాంతో ఇప్పుడు చంద్రబాబు గారు మనం చెప్పింది చేయలేకపోతాం అని చెప్తున్నారు. ఇంకో పక్క జగన్ టార్గెట్గా మాట్లాడుతున్నారు. ఇవన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత సో యాక్టివ్గా ఉన్నాడో, ప్రతిపక్షం అయినప్పుడు ఇంకా యాక్టివ్ అయిపోయినాడు. వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకోవాలి. అందుకు భిన్నంగా ఆయన రోజు యాక్టివిటీ, రోజు మీటింగులు, రోజు కార్యక్రమం. అసలు వైసీపీ కార్యకర్తలే ఏంది ఇది అనే పరిస్థితికి వచ్చేసినారు. అంటే రెండు కార్యక్రమాలు, మనమే అధికారంలో ఉన్నామా ప్రతిపక్షం అర్థం కాని పరిస్థితి. ఇక్కడ ప్రతిపక్షానికన్నా ఇంత ఘోర పరాజయంలో కూడా యాక్టివ్ అయిపోవడం అనేది ఖచ్చితంగా జగన్ గారికి ఉన్న పర్సనల్ కెపాసిటీ. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ పని అధికార పార్టీ నిద్ర లేకుండా చేస్తున్నాడు, వీళ్ళని నిద్రపోనీయకుండా చేస్తున్నాడు. అధిక సొంత పార్టీ వాళ్ళు నిద్రపోనీయట్లు, వాళ్ళు నిద్ర లేకుండా చేస్తున్నాడు. ఆ రకంగా ఇద్దరిని పని చేయించడం వల్ల డెమోక్రసీలో మంచి ప్రజలకు మంచి జరుగుతుంది. అందరూ యాక్టివ్ అయిపోతే ప్రజల సమస్యలు వెలుగులోకి వస్తాయి, వాళ్ళకి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ ఓరియంట్గా వ్యూహాత్మకంగానే వెళ్తున్నాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఆయన ట్రెండ్ ఫాలో అవ్వరు కానీ ట్రెండ్ సెట్ చేస్తారు. ఇందులో భాగంగానే ఈ కూటమి ప్రభుత్వం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్రెండ్ని ఫాలో అయిపోతూ వా ఆయన గడప గడప కంటే వారు ఇంటింటికి అనేసి అని ఉంటున్నారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా ఈ కూటమి ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారి వారి నాయకులకి కార్యకర్తలకి కూడా నిద్ర పోనివ్వకుండా వారిని కూడా యాక్టివ్గా పనిచేయాలనేసి అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్షంలో కూడా మంచి నాయకుడిగా తయారవ్వాలనేసి అని చెప్పేసి కూడా కోరుతున్నారు ప్రతి ఒక్క యువజన విభాగం నాయకుడిని. అదేవిధంగా విలువలు విశ్వసనీయత కూడిన రాజకీయాలు చేయాలని చెప్పి కూడా నిన్న జరిగిన సమావేశంలో కూడా సూచించడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి సీఎం అయ్యే అవకాశాలు నిండుగా మెండుగా ఉన్నాయి. ఆయన పాదయాత్రతోనే ఇది సాధ్యం అవుతుందనేసి కూడా అంటున్నారు.